హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రవళిక. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. జీవితంలో ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విజయాన్ని అందుకోవాలని కలలుగంటారు. అటువంటి కలలకు, ఆశయాలకు, ఉన్నత జీవన శైలికి భౌతిక రూపమే
మన శంకరపల్లి వాసులందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానం.
వృత్తిపరమైన విజయాల కన్నా ముఖ్యమైనది వ్యక్తిగత జీవితంలో మనం నిర్మించుకునే ఆనందమయమైన బంధం. ఆ బంధానికి పరాకాష్ట వివాహం. ఒక అందమైన ఇంటిని నిర్మించుకోవడం ఎంత గొప్ప ఆశయమో, మీ జీవితాన్ని పంచుకోవడానికి సరైన భాగస్వామిని ఎంచుకోవడం అంతకంటే ముఖ్యమైనది. ఇక్కడి విశాలమైన ఎత్తైన రహదారులు జీవిత ప్రయాణానికి ప్రతీకగా నిలుస్తాయి. ఈ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపల్లాలు, మలుపులు కూడా ఉంటాయి. ఈ ప్రయాణాన్ని ఒంటరిగా కాకుండా మీ చేయి పట్టుకొని మీకు తోడుగా నడిచే, ప్రతి మలుపులోనూ మీకు అండగా నిలిచే సహచరి దొరికినప్పుడే ఆ ప్రయాణం ఎంతో సంతోషకరంగా, సురక్షితంగా సాగుతుంది. అయితే నేను చెప్పాలనుకుంటుంది, మా Telugu Rekha Marriage Bureau అటువంటి ఆదర్శవంతమైన తోడును మీకు అందించడంలో సహాయపడుతుంది. అత్యంత ఆధునికతకు, విలాసవంతమైన జీవన శైలికి కేంద్రమైన ఈ
మన శంకరపల్లి వాసులందరి
జీవితంలో మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎన్ని విజయాలు సాధించినా మన మూలాలను, సంప్రదాయాలను, విశ్వాసాలను మర్చిపోకూడదు. ఆధునిక దృక్పథం, సాంప్రదాయక విలువలు కలిగినప్పుడే ఆ బంధం పరిపూర్ణమవుతుంది. మీ కాబోయే భాగస్వామిలో మీరు కోరుకోవాల్సింది కూడా ఇదేనండి. ప్రపంచంతో పాటు ముందుకు సాగే ప్రగతిశీల దృక్పథం, అదే సమయంలో కుటుంబ విలువలకు, నమ్మకాలకు ఇచ్చే గౌరవం. ఈ రెండింటిని సమన్వయం చేసుకునే భాగస్వామి దొరికినప్పుడే మీ దాంపత్య జీవితం బయటికి ఎంత ఆడంబరంగా కనబడుతుందో అంతర్గతంగా కూడా అంతే పటిష్టంగా ఉంటుంది. కాంక్రీట్ భవనాల మధ్యలో ఊపిరినిచ్చే బిజీ జీవితంలో ప్రేమ, ఆప్యాయత, ఒకరికొకరు ఇచ్చుకునే సమయం మీ బంధానికి ప్రాణవాయువులా పనిచేస్తాయి. ఆ బంధాన్ని పచ్చగా, ఆరోగ్యంగా ఉంచే బాధ్యత ఇద్దరిపైన ఉంటుంది. కాబట్టి మీ కలల సౌధాన్ని నిర్మించడానికి సరైన భాగస్వామి కోసం, మీ విద్యా ప్రస్థానంలో మీకు తోడుగా నిలిచే సహచరి కోసం, ఆధునికతకు, సాంప్రదాయానికి వారధిగా నిలిచే మీ అర్ధాంగి కోసం అన్వేషిస్తున్నట్లయితే వెంటనే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి.
మన శంకరపల్లి వాసులందరి
ఎంత ఉన్నతంగా ఉంటుందో అంత ఉన్నతమైన ఆశయాలున్న మీ స్థాయికి, మీ ఆలోచనలకు సరితూగే వ్యక్తిని మీకు పరిచయం చేసి మీ ఉజ్వలమైన భవిష్యత్తుకు శుభారంభం పలుకుతాం. మా Address Jagathgirigutta, Hyderabad. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేసి వచ్చేయండి. అంతవరకు signing off, bye bye.
Thank you.